తిరుమలలో బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. రేపు గరుడ వాహన సేవ జరగనుంది. ఈ క్రమంలో శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. దీంతో తిరుమలలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. భక్తులకు సురక్షితంగా స్వామివారి దర్శనం కల్పించడమే ధ్యేయమంటున్న ఎస్పీ సుబ్బరాయుడుతో మా ప్రతినిధి రమణకుమార్ ఫేస్ టు ఫేస్.
కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఐదవ రోజు గరుడ వాహనానికి సంబంధించి ముఖ్య ఘట్టమనే చెప్పాలి. దీనికి లక్షలాది మంది భక్తులు తిరుమలకు తరలి వస్తారనేనని టీటీడీ ఇప్పటికే భావించింది. దానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు అనేక ప్రణాళికలు కూడా తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గరుడ సేవ అంటే బ్రహ్మోత్సవాలలోనే ముఖ్యమైన ఘట్టం గరుడ సేవ. ఈ గరుడ సేవకు పోలీసుల తరపున ఎటువంటి ఏర్పాట్లు తిరుమలలో చేస్తున్న పరిస్థితి?
అందరికీ నమస్కారం. బ్రహ్మోత్సవాలలో అతి ప్రధానమైన రోజు గరుడోత్సవం. ఈ గరుడోత్సవానికి లక్షలాది మంది ప్రజలు వస్తారు కాబట్టి వారికి కావాల్సిన విధంగా అన్ని రకాల భద్రతా చర్యలు అటు టీటీడీ ఇటు విజిలెన్స్ వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చే భక్తులకు సరిపోయేంత పార్కింగ్ లేకుండా లేనందువలన పార్కింగ్ సపరేట్ ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో పార్కింగ్ ప్లాన్ తిరుపతి అటు తిరుమల ఏర్పాటు చేయడం జరిగింది. టెక్నాలజీని విరివిగా వాడుకుంటూ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ద్వారా వివిధ ప్రాంతాల్లో ఉన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా భక్తులు భద్రత కోసం, భక్తుల యొక్క భద్రతే మా బాధ్యతగా భావిస్తూ వారి సంతోషంగా తిరుమలకు చేరుకొని మరీ వెనక్కి వెళ్ళే విధంగా సెక్యూరిటీ ప్లాన్ ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు భక్తులకు ఇచ్చే సూచన అంటే సోషల్ మీడియా ద్వారా ఇప్పటికే ఆ తిరుమలలో భక్తులకు ఆ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుందని సోషల్ మీడియా ద్వారా కూడా అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా మీరు పబ్లిక్ వద్దకు తీసుకెళ్ళబోతున్నారు?
ఈసారి బ్రహ్మోత్సవాలకి cyber monitoring and social media monitoring separate వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. జరుగుతున్న ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం, తిరుమల ఒక ప్రశస్తికరమైన ఒక ప్రాంతము, అనేక కోట్ల మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా చూస్తుంటారు. వీరి యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా పూర్తి వెరిఫై చేయకోకుండా ఏదైనా కొంతమంది దురుద్దేశంతో ట్రాన్స్ఫర్ చేసిన ఒక ఫార్వర్డ్ చేసిన మెసేజెస్ని వాటిని ఏమాత్రం వివరించకుండా తీసుకుంటే ఖచ్చితంగా వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడుతుంది. మీ ద్వారా అందరికీ తెలియజేయడం ఏంటంటే, సోషల్ మీడియా విషయంలో ఏదైనా జరిగితే ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాం. ఆచితూచి ఎవరైతే ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళు ఆ మెసేజెస్ని ఫార్వర్డ్ చేయాలని, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించరాదని కోరుకుంటున్నాం.
టీటీడీ విజిలెన్స్ ఈసారి బ్రహ్మోత్సవాలు సమన్వయంగా విజయం చేయాలని ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గరుడ సేవకు పోలీసు డిప్లాయ్మెంట్ ఎంతమంది, విజిలెన్స్ సిబ్బంది ఎంతమంది, మొత్తంగా ఎంతమంది పాల్గొనే పరిస్థితి?
దాదాపు ఫస్ట్ ఫేజ్లో మూడు వేల మంది పోలీస్ తిరుమల, వెయ్యి మంది పోలీస్ తిరుపతిలోను, ఇప్పుడు మరో వెయ్యి మంది పోలీసుని, నాలుగు వేల మంది వరకు పోలీసుని తిరుమల, మరో ఐదు వందల మంది పోలీసుని తిరుపతిలో ఏర్పాటు చేసి అక్కడున్న railway stations, bus stands, Alipiri check post point of అన్న అటు శ్రీవారి పాదాలు, అలిపిరి మెట్లు ఇవన్నీ కూడా పూర్తిగా అక్కడ ఉన్న కమాండ్ కంట్రోల్ సిస్టమ్కి అనుసంధానించి ఇటు టెక్నాలజికల్గాను మాన్యువల్గాను వేరే పూర్తిగా మనం కంట్రోల్ తీసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. అదేవిధంగా తిరుమలలో కూడా ఈ ఫోర్స్ను వాడుకుంటూ అటు టెక్నాలజీని వాడుకుంటూ అనుసంధానంగా అటు టీటీడీ, విజిలెన్స్ వారు, తిరుప తిరుపతి పోలీస్ వీరందరూ కేవలం ఒకదానికోసం పనిచేస్తున్నట్లుగా, తిరుమలకు వచ్చే భక్తుల యొక్క భద్రత కోసం పనిచేస్తున్నట్లుగా కలిసికట్టుగా పనిచేస్తడం జరుగుతుంది.
ఏదైతే ఈసారి గరుడ సేవను విజయవంతం చేయడానికి అలాగే పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు తరలి వస్తారు కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీ అనేక ప్రణాళికలు రూపొందించింది. అందుకు సంబంధించి పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో పనిచేస్తుందని కూడా ఎస్పీ సుబ్బరాయుడు గారు చెప్తున్న పరిస్థితి. దాదాపు గరుడ సేవకు నాలుగు వేల మూడు వందల మంది పోలీసుల వరకు కూడా విధులు నిర్వహిస్తారు. అలాగే టీటీడీ విజిలెన్స్ అలాగే సెక్యూరిటీకి సంబంధించిన వారంతా కూడా ఇక్కడ విధులు నిర్వహిస్తారు కాబట్టి భక్తులు సంయమనం పాటించి గరుడ సేవను తిలకించాలని కూడా ఎస్పీ సుబ్బరాయుడు కోరుకుంటున్న పరిస్థితి. మరోపక్క గ్యాలరీలలో లక్షా ఎనభై వేల మంది వరకు కూడా గ్యాలరీలలో భక్తులు ఉంటారు కాబట్టి మిగిలిన భక్తులు బయట ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా స్వామివారిని దగ్గరగా దర్శనం చేసుకునే విధంగా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశాం. ఈ క్యూ లైన్ల ద్వారా భక్తులు దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. మరోపక్క సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారాలను నమ్మవద్దంటూ కూడా ఆయన ఈ సందర్భంగా పిలుపునిస్తున్న పరిస్థితి. మరోపక్క భక్తులు ఎవరైనా సరే వారికి ఎటువంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా పోలీసు అధికారులను సంప్రదిస్తే వారు తగిన సూచనలు సలహాలు ఇస్తారు. ఖచ్చితంగా పోలీసులు టీటీడీ సూచించిన విధంగా తిరుమల ప్రయాణాన్ని సాగిస్తే మాత్రం ఖచ్చితంగా స్వామివారిని దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంగా వెళ్లే విధంగా ఉంటుందని నేను కూడా ఎస్పీ సుబ్బరాయుడు చెప్తున్న పరిస్థితి. మరోపక్క తిరుమలలో దాదాపు నాలుగు వేల వాహనాలు పట్టే పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కువ వచ్చిన వాహనాలను తిరుపతిలో ఏర్పాటు చేసిన ప్రత్యేకంగా ఐదు ప్రాంతాలలో పార్కింగ్ చేసుకునే విధంగా టీటీడీ ఏర్పాటు చేసింది కాబట్టి భక్తులంతా కూడా సహకరించి ఈ గరుడ సేవకు వచ్చే భక్తులు కావచ్చు, లేకపోతే ఈ తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ వాహన సేవలను భక్తులంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో దర్శనం చేసుకుని వెళ్లే విధంగా పోలీసు వ్యవస్థ అటు విజిలెన్స్ టీటీడీ సమన్వయంతో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని నేను కూడా ఎస్పీ సుబ్బరాయుడు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చైతన్యతో Ramana Kumar, mega nine T V, Tirumala నుంచి.